హయత్ నగర్ పిఎస్ పరిధిలోని వినాయక మండపాల నిర్వాహకులతో వనస్థలిపురం ఏసీపీ కాసిరెడ్డి సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పండుగను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని మండప నిర్వాహకులకు ఏసీపీ సూచించారు. అలాగే ట్రాఫిక్ సమస్య లేకుండా పండుగ నిర్వహించుకోవాలన్నారు.
ముఖ్యంగా గణేష్ ఉత్సవాలు ప్రశాంత వాతావరణంలో జరగడం కోసం ఇవన్నీ కూడా ముందస్తు ఏర్పాట్లు సమన్వయ సమావేశం ఏర్పాటు చేసుకొని చర్చించడం జరిగింది. దాని తరపు ఈ గణేష్ ఉత్సవాల సందర్భంగా ఎటువంటి అల్లర్లు కానీ ఎటువంటి సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో విజయవంతంగా జరగడానికి భక్తులు, గణేష్ మండలి నిర్వాహకులు అందరూ కూడా సహాయ సహకారాలు కోరుకుంటూ మేము కూడా అదే ఉత్సాహంతో పనిచేసి ప్రజలకు సేవ అందించడంలో రాచకొండ సిపి గారి ఆదేశాల మేరకు ఉత్సాహంతో పనిచేసి గణేష్ ఉత్సవాలు ప్రశాంతంగా జరుపుకునేందుకు కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.